ಇರಕೋನ್ <laughs> ಎನಕಾರ್ಡಿಂಗ್ <laughs> apa lah maaf <laughs>

గుడ్ కూడా మరి మరియు అందరికి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము ముందుగా ఈ యొక్క కార్యక్రమంలో మొదటగా మొక్కలు నాటే ఆవశ్యకత గురించి తెలియజేశారు ఇందుకు మనమందరం కలిసి ఒక ప్రతిజ్ఞ చేపట్టాల్సి వస్తుంది నేను చదువుతాను అందరూ కలిసి మీకు ఇచ్చిన పాప్లెట్ ద్వారా పలుకోవలసిందిగా కోరుతున్నాను చేయి ముందుకు పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చెప్పినట్టు మొదలుపెట్టిన ఈ వన మహోత్సవానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా జన సైనికులు వివిధ విభాగాలకి చెందిన అధికారులు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి అధికారులకి అందరికీ ముందుగా నా నమస్కారం తెలుసుకుంటున్నాను ఈరోజు పర్యావరణం పచ్చదనంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి వనమహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సీఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఇటుగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి ఈ స్ఫూర్తితో ఇంటికో చెట్టు నాడుతూ మనం కూడా ఆల్రెడీ గ్రీన్ కోవ్ అని చెప్పాము దీంతో గ్రీన్ కోవ్ను కూడా అందరూ కలిసి సాధించాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విజయనున్న ముఖ్యమంత్రి అని మనం ఎలా తెలుసుకోగలమంటే ఆయన నైంటీ ఫైవ్లో మొదట ముఖ్యమంత్రి అయినప్పుడే క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమాన్ని అది నైన్టీ ఫైవ్ సెప్టెంబర్ ఒకటి ఆయన ఫస్ట్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఈరోజు రేపు సెప్టెంబర్ ఒకటో తేదీకి ముప్పై ఏళ్ళు కంప్లీట్గా పోతున్నాయి ఆ రోజు ఆయన తో క్లీన్ అండ్ గ్రీన్ అనే దాన్ని మన ముందుకు తీసుకొచ్చారు అప్పుడు నాటిన చెట్టుని ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి అది ఎంత పెద్ద చెట్టు అయి ఉంటుందో ఎంత మందికి నీడ నీచుంటుందో ఎంత పచ్చదనం ఉంటుందో అవన్నీ ఆ రోజే గుర్తు చేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టం మన భవిష్యత్తు తరాలకి మన పిల్లలకి రాబోయే నలభై రోజుల్లో ఎంతో అభివృద్ధి చూపించిపోతున్నారు ఎందుకంటే అభివృద్ధిని ఎందుకు అంటున్నానంటే మనము కరోనా టైంలో చూసాం రెండేళ్ళు మనము ఇండ్లలో నుంచి బయటకు రాలేదు ఎక్కడ చెట్లు ఎక్కడున్నాయో ఎక్కడ వాటిని మనం ఇది చేయాలో ఆ రోజుల్లో ఆ చెట్లకి చాలా అవసరం వచ్చింది ప్రతి ఒక్కరూ అదే మాట్లాడారు ఈ గ్రీనరీ ఇదంతా ఈ పొల్యూషన్ వల్ల ఎక్కడ పొల్యూషన్ ఉంటే అక్కడ ఎక్కువైపోయింది లేని దగ్గర విలేజెస్లో చాలా లేట్గా వచ్చింది ఎందుకంటే అక్కడ పచ్చదనం ఎక్కువగా ఉండేది కాబట్టి సో ఇవన్నీ మనము ముందు చూపుగా మన ముఖ్యమంత్రి గారు చేసిన చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్న దీని అందరికీ మనం కూడా తలావాక చేయేసి దాన్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను అదేవిధంగా ఇది మనకి కొత్త కానీ ఒక ఆమె నేను యాక్చువల్గా ఆమెను కలిసాను కూడా తిరుపతిలో ఆమె సాలమరడ తిమ్మక్క అని నూట పదమూడు సంవత్సరాలు ఆమె ఇంకా ఉన్నారు కర్ణాటకలో ఆమె హలికన్ టు కడూర్ వద్ద హైవే పైన ఆల్మోస్ట్ ఎనిమిది వేల చెట్లు రకరకాల చెట్లు అది కాకుండా మామూలు ఈ మగి చెట్లు ఇవన్నీ నాటి ఆమె మామూలు హౌస్ వైఫ్ ఆమె చదువుకున్నాం కాదు ఆమె పనిచేసే మరి ఆమె ఐ మీన్ ఎంప్లాయీ కాదు ఏం కాదు నార్మల్ హౌస్ వైఫ్ ఆమె ఆమె ఎప్పటి నుంచో ఆ చెట్లు వేసి ఆ చెట్లని వేయడమే కాకుండా సంరక్షణ వాళ్ళ పిల్లల దగ్గర నుంచి అందరూ వాటిని కాపాడుకుంటూ ఈ రోజుకి ఆమె అదే పని చేస్తున్నారు ఇంకా హెల్తీగా ఉన్నారు సో ఈ మధ్యనే టూ థౌజండ్ నైన్టీన్లో ఆమెకి పద్మశ్రీ కూడా రావడం జరిగింది సో ఇలాంటి వాళ్ళందరినీ మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఈ చెట్లు నాటే నాటర్మే కాకుండా ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు నాటించారు మనందరితో సార్ మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను నాటర్మే కాకుండా దాన్ని సంరక్షించడం కూడా మీ బాధ్యత అని చెప్పి నేను గవర్నమెంట్ మారచ్చు ఇంకోటి అవచ్చు ఇంకోటి అవచ్చు ఏమైనా కావచ్చు కానీ చెట్టు అనేది ప్రతి ఒక్కరికి ఎంత అవసరమో గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ ఉన్న చెట్టుని నరకడం అనేది గొప్ప విషయం కాదు మనం వాటిని ప్రొటెక్ట్ చేయడమే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెట్టు నరకడము అనే దానికి వస్తే అడ్డుపడాలని వాటిల్ని వృద్ధిలోకి తీసుకురావడమే మన బాధ్యత అని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను నన్ను కూడా భాగస్వాలు చేసినందుకు మీకందరికి ధన్యవాదాలు